హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా మనం ఎప్పుడైనా సరే పండగల ముందు ఈ విధంగా మనం పులిహోర పులుసు అది రెడీ పెట్టేసుకుంటే చక్కగా మనం పులిహోర చేసుకోవడం ఎంతో ఈజీగా అయిపోతుందండి. అదేవిధంగా మనం ఈ పులిహోర పులుసుని ఆరు నెలల పాటు నిలవ ఉంటుంది ఈ విధంగా తయారు చేసుకుంటే. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు చూడండి, ఈజీగా తయారు చేసుకునే పద్ధతి అని చెప్తాను కదండి ఎప్పుడూని. ఆ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవడం మీకు చూపిస్తాను. మొదట మనం చింతపండుని నేను ఈరోజు రెండున్నర డబ్బాలకి ఒక నూట యాభై గ్రాముల చింతపండు వేసుకుంటే సరిపోతుందండి. ఆ చింతపండుని మనం దాంట్లోని కొంచెం గింజలాగా ఉన్న అలాగే చిన్న చిన్న ఈకల్లా ఉంటే అవన్నీ తీసేసుకుని కొద్దిగా నీళ్ళల్లో ఒక్కసారి వాష్ చేసేసుకోవాలండి. అలా వాష్ చేసుకుని మూకుటిలోకి వేడి నీళ్ళు మరగబెట్టేసుకుని పొయ్యి కట్టేసి దానిలోకి చింతపండుని అంతటిని చేర్చేసుకుంటే ఒక్క పావు గంట అలాగా వేడి నీళ్ళలో ఉంచేస్తే ఎంతో మనం పులుసు చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఒక్క పావు గంట మనం వదిలేస్తే తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనం బాగా దాన్ని స్మాష్ చేసి ఆ పిప్పంతా తీసేసి ఆ గుజ్జుని మనం ఈ విధంగా మొదట మనం వేడి నీళ్ళు పోసుకున్నాం కదండి, అందుకని చెప్పి చక్కగా గుజ్జు అంతా చక్కగా వచ్చేస్తుందండి. మనం ఇలాగా ఇలా స్మాష్ చేయగానే చక్కగా పిప్పు వచ్చేసి గుజ్జు చక్కగా తయారైపోతుంది. దాన్ని మనం వడకట్టుకుని ఆ వడకట్టిన గుజ్జుని ఈ విధంగా మూకుట్లో వేసుకుని ఇదిగోండి స్టైనర్లో ఈ విధంగా వేసేసి చక్కగా గుజ్జునంతటిని తీసి పిప్పు తీసేసి వేడి నీళ్ళల్లో మనం ఒక పావు గంట నానబెట్టుకోవడం వలన ఈజీగా మనకి గుజ్జు అంతా వచ్చేస్తుందండి. ఆ గుజ్జునంతటిని ఈ విధంగా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వెలిగించి మనం తయారు చేసుకున్న గుజ్జునంతటిని చింతపండు గుజ్జుని ఇలా మూకిట్లోకి చేర్చేసుకుని తర్వాత ఎప్పుడైనా సరే మనం ఇలా చేర్చుకున్న గుజ్జులో మొదట మెంతులు వేసి తరువాత తగినంత ఉప్పు, బెల్లం, పసుపు, పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసేసుకుంటే బాగుంటాయండి. అలా ఉడకడం వలన మెంతులు చూపించాను కదా, ఇదిగోండి పచ్చిమిరపకాయలను కూడా మనం ముచ్చుకలతో పాటు వేసేసుకోవచ్చు. ముచ్చుకలు చక్కగా పచ్చగా ఉన్న వాటిని తెచ్చుకుంటే పులుసు ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మెంతులు కూడా మనం వేపకుండా మొదట కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ మెంతులు వేసేసుకుని తర్వాత బెల్లం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుని ఉప్పు సరిపడినంత వేసుకుంటే చక్కగా ఉడకనిచ్చుకోవాలండి దీన్ని. ఈ పులుసు బాగా మనం పులుసు స్మాష్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువగా నీళ్ళు పోసుకోవాలి. అలా పోసుకుని చిక్కగా రప్పించుకుంటే గుజ్జుని బాగుంటుందండి, తొందరగా ఉడికిపోతుంది. అలా ఉడికిన గుజ్జుని చూడండి, మనం పోపు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, అలాగే జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని అన్నిటిని వేసేసుకుని కొంచెం నూనె ఎక్కువగా వేసుకుని బాగా వేపుకోవాలండి దీన్ని. అలా వేపుకున్నాక మనం మొదట రెడీ పెట్టుకున్నాం కదండి ఆ చింతపండు గుజ్జునంతటిని ఈ త పోపులోకి చేర్చేసుకుని ఇంకా ఎక్కువసేపు ఒక ట్వంటీ మినిట్స్ దాన్ని అలా వదిలేవాలండి. అలాగా బాగా ఉడకబెట్టుకుని పైన మూత పెట్టేసి బాగా ఉడకబెట్టుకుని ఉంచుకుంటే మనకి సంవత్సరం సంవత్సరం అయినా ఉంటుందండి. ఆరు నెలలు అయితే అసలు చూసుకోక్కర్లేదు, అస్సలు చెడిపోకుండా చక్కగా మనం ఎప్పుడైనా సరే పులిహోర కలుపుకో కలుపుకోవాలనుకున్నప్పుడు అన్నం వండేసుకుని దానిలోకి ఇదిగోండి మనం తయారు చేసుకున్న పులుసు కలిపేసుకుంటే ఎంత రుచి రుచిగా ఉంటుందోనండి. మెంతులు వేయడం వలన, అలాగే వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పులుసుని మీకు పులిహోర కలిపి చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా సరే మనం పులిహోర పులుసు కలుపుకునే ముందు కొద్దిగా అన్నాన్ని చల్లారబెట్టుకుని దానిలోకి నూ పచ్చి నూనె వేసి కరివేపాకు, పసుపు వేసి ముందుగా అన్నాన్ని అంతటిని కలిపి సిద్ధం చేసేసుకోవాలని చల్లారబెట్టుకోవాలి. తర్వాత దానిలోకి మనం ఈ విధంగా తయారు చేసుకున్న పులుసుని వేసేసుకుని బాగా కలిపేసుకుంటే ఎంత బాగుంటుందనండి ఈ పులిహోర. అసలు అమోఘమైన టేస్ట్ తోటి ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మనం పోపునంతటిని బాగా వేపుకుని దానిలోకి ముందుగా చూపించాను కదండి నీకు మీకు పులిహోర పులుసు ఉడకబెట్టుకోవడం. ఈ పోపులోకి ఆ పులుసుని చేర్చేసుకోవాలి. అలా చేర్చేసుకుని కొద్దిగా ఎక్కువసేపే మనం ఉడకబెట్టుకుంటే చక్కటి పులిహోర నిలవ పులిహోర పులుసు రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న పులిహోర పులుసుని మనం అప్పటికప్పుడు రైస్ వండేసుకుని ఆ రైస్లో కలిపేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోతుంది. చూడండి పులిహోర పులుసు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది బాగా మనం మొదటే చింతపండు పులుసుని మనం కొంచెం నీరు ఆవిరయ్యేంత వరకు ఉడికించుకుంటే తర్వాత పోపు చేర్చుకున్నాక ఇంకొక కొద్దిసేపు ఉడకబెట్టుకుని చక్కగా గుమగుమలాడుతూ ఎంత బాగా వాసన వచ్చేస్తుందోనండి. మనం పోపులో కూడా ఫస్ట్ మనం పచ్చిమెంతుల్ని పులుసులోకి వేసుకున్నాము. అలాగే పోపులో కూడా కొద్దిగా మెంతులు వేసుకుంటే చక్కటి రుచి వస్తుంది. ఇదిగోండి చెప్పాను కదా మీకు, రైస్ చక్కగా ఉడకబెట్టుకుని అది చల్లారాక దాంట్లోకి పచ్చి నూనె ఒక చిన్న గెరిటెడు వేసుకుని పసుపు ఒక స్పూన్ వేసి కరివేపాకు పచ్చిది వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత దానిలోకి ఇదిగోండి మనం ఉడకపెట్టుకున్న పులిహోర పులుసుని చేర్చేస్తే చక్కటి పులిహోర రెడీ అయిపోతుందండి. చూడండి ఈ పులిహోర పులు ఈ పులిహోర పులుసు కానీ తయారు చేసుకునే విధానం కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పులిహోర రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మొదట మనం పులిహోర పులుసు కోసం అని చెప్పి చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకుని దాన్ని బాగా గుజ్జులా చేసుకుని పిప్పు తీసేసి దానిలోకి మనం పచ్చిమిర్చి, ఉప్పు, బెల్లం అలాగే పసుపు చేర్చుకుని బాగా ఉడికించుకోవాలి. తరువాత దాన్ని పోపు చేర్చేసి మళ్ళీ ఇంకొద్దిసేపు ఉడికించుకుంటే చక్కటి పులిహోర పులుసు రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.